Hi students, tenth class new syllabus Telugu పాఠ్యపుస్తకంలోని మూడవ పాఠమైన శతక మాధుర్యం. ఈ పాఠంలోని ప్రశ్నలు సమాధానాలు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. నేను అన్ని పాఠాలకు సంబంధించిన వీడియోస్ని మన ఛానల్లో షేర్ చేశాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ప్లేలిస్ట్ని చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ముందుగా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? వ్యక్తీకరణ సృజనాత్మకత. ఇందులో ముందుగా క్రింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో జవాబులు రాయండి అని ఇచ్చారు కదా. ఇందులో మూడు ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలకు చిన్న చిన్నగా సమాధానం ఇస్తే సరిపోతుంది నాలుగైదు వాక్యాలలో. మొదటి ప్రశ్న, సంస్కారుల గొప్పదనం ఏమిటి? సంస్కారుల గొప్పదనం ఏమిటి? సమాధానం, సంస్కారులకు సహజ శక్తి ఉంటుంది. వారు సత్యస్థాపనకై జన్మిస్తారు. మంచి స్వభావాలు వ్యాపింపజేస్తారు. ధర్మ సంస్థాపన కోసం జన్మిస్తారు. రెండవ ప్రశ్న, సత్ఫలితాలు పొందాలంటే ఏం చేయాలి? సత్ఫలితాలు పొందాలంటే ఏం చేయాలి? సమాధానం, మన భావం ఏదైతే అదే మాట్లాడాలి. మన మాట ఎలా ఉంటే పని అలాగే ఉండాలి. మన పనులను బట్టే మంచి ఫలితాలు వస్తాయి. అంటే త్రికరణ శుద్ధి ఉంటేనే మంచి ఫలితాలు వస్తాయి. త్రికరణ, త్రి అంటే మూడు. ఏమిటా త్రీ? మనసు, మాట, పని. ఓకేనా? త్రికరణ శుద్ధి ఉంటేనే మంచి ఫలితాలు వస్తాయి. మూడవ ప్రశ్న, ధీరోత్తముల లక్షణాలు ఏవి? జవాబు, నీతివేత్తలు అయిన నిపుణులు నిందించినా పొగిడినా సంపదలు ఉన్నా పోయినా మరణమే కలిగిన ధీరగుణం గల ఉత్తములు నీతిని తప్పరు, కీర్తిని తెచ్చే దానిని విడవరు. ఇవి ధీరోత్తముల లక్షణాలు. నెక్స్ట్, క్రింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో జవాబులు రాయండి. అంటే ఈ ప్రశ్నలు కాస్త వివరంగా రాయాలి, అప్పుడే ఫుల్ మార్క్స్ పడతాయి. విద్యావంతులు ఎటువంటి గుణాలను కలిగి ఉంటారు? మొదటి ప్రశ్న, విద్యావంతులు ఎటువంటి గుణాలను కలిగి ఉంటారు? జవాబు, పరాక్రమం వలన జన్మ సాఫల్యం కలుగుతుంది. శాంతం వల్ల ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మాభిమానమే గొప్ప సంపద. తప్పు చేయడానికి సిగ్గుపడే బ్రతికే అమరత్వాన్ని ఇస్తుంది. వినయంతో కూడిన మాట అన్నింటినీ అందరినీ వశం చేస్తుంది. ఆచారమే గొప్ప బలం. దానం చేయడం అంటే రేపటికి దాచుకోవడమే. మంచి వారితో స్నేహం సౌఖ్యాన్ని ఇస్తుంది. అందుకే విద్యావంతులు పైన చెప్పిన గుణాలు అన్నీ కలిగి ఉంటారు.
నెక్స్ట్ రెండవ ప్రశ్న, వ్యక్తుల నిత్య జీవితంలో నైతిక విలువల అవసరాన్ని తెలపండి. అంటే నైతిక విలువలకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని మనం ఇప్పుడు తెలియజేస్తున్నాం. జవాబు, వ్యక్తుల నిత్య జీవితంలో నైతిక విలువలు చాలా అవసరం. ఎందుకంటే నైతిక విలువలు కలవారు తప్పులు చేయరు, ఎవరిని మోసం చేయరు, అనవసరమైన గొడవలు పెట్టుకోరు, న్యాయంగా మాట్లాడతారు, ధర్మం తప్పి ప్రవర్తించరు, ఎవరిని నొప్పించేలా మాట్లాడరు. తాము ఒకవేళ తెలియక తప్పు చేసినా వెంటనే గుర్తిస్తారు, సరిదిద్దుకుంటారు, అసత్యాలు మాట్లాడరు. అందరూ ఇలాగే ఉంటే సమాజంలో ప్రశాంతత ఉంటుంది, అనవసర గొడవలు ఉండవు, అందరూ నిర్భయంగా బ్రతకవచ్చు. తరువాత మూడవ ప్రశ్న, పాఠం ఆధారంగా పది నీతి వాక్యాలు రాయండి. ఈ పాఠం ఆధారంగా మనం పది నీతి వాక్యాలు రాయాలి. ఓకే, సమాధానం, నారు పోసినవాడు నీరు పోయకపోడు. ప్రకృతిని నమ్ముకో, ఆనందాన్ని జుర్రుకో. అల్పుడెప్పుడు పలుకు అన్యాయపు మాటలు, సజ్జనుండు పలుకు న్యాయ సూత్రాలు. ధర్మ సంస్థాపన కోసం ఎవరో పుడతారనుకోకు, నీవే ధర్మాత్ముడవుగా. అన్నీ నీలోనే ఉన్నాయని తెలుసుకో. ఆరు నూరైనా గొప్పవారు నీతి తప్పరు. మూర్ఖుడికి గర్వం, పండితునికి నిగర్వం సహజం. మనసు, మాట, పని ఒకటైతే సాధ్యం కానిది లేదు. నీ భాషను, నీ దేశాన్ని అభిమానించడం పశుపక్ష్యాదులను చూసైనా నేర్చుకో. మనసును అదుపులో పెట్టుకోవాలి. మంచివాడి స్నేహం చేస్తే దుర్గుణాలు పోతాయి. అంటే మన ఫ్రెండ్షిప్ ఎలా ఉండాలి? ముందు మంచి వాళ్ళతో చేయాలి. అప్పుడే మనకేమన్నా దుర్గుణాలు ఉంటే పోతాయి, మంచి గుణాలు అలవడతాయి. ఓకే, విద్య విద్వాంసులు మంచి గుణాలు విడువరు, అవే వారికి రక్ష. విన్నారు కదా పిల్లలు మంచి నీతి వాక్యాలు. నెక్స్ట్, క్రింది ప్రశ్నలకు సృజనాత్మకంగా జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, మీ పాఠశాలలో నిర్వహించే పద్యాల పోటీలో విద్యార్థులందరూ పాల్గొనాలని కోరుతూ ఒక ప్రకటన రాయండి. ఇది మొదటి ప్రశ్న. అంటే ఇప్పుడు మనం ఒక ప్రకటన తయారు చేయాలి. ఓకే, చూడండి, పాఠశాలలో నిర్వహించే పద్యాల పోటీలో విద్యార్థులందరూ పాల్గొనాలని కోరుతూ ఒక ప్రకటన తయారు చేయండి అని ఇచ్చారు కదా. ముందుగా ఆహ్వానం అని ఇలా పెట్టుకుని విషయం పద్యాల పోటీ. అవును కదా, పద్యాల పోటీకి కదా మనం ఇప్పుడు ప్రకటన తయారు చేస్తున్నాం. నెక్స్ట్ అర్హత, మీరు ఏ జిల్లాలో అయితే ఉంటారో ఆ జిల్లాలోని, అంటే ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా అనుకోండి, పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆరు నుండి పదవ తరగతి వరకు చదివే విద్యార్థులందరూ ఆహ్వానితులే అని రాసుకుంటున్నాం మనం. అలా మీరు ఏ జిల్లా అయితే ఆ జిల్లా పెట్టుకోండి. నెక్స్ట్ వేదిక, మీరు ఏ స్కూల్ పేరు పెడతారో ఆ స్కూల్ పేరు ఇక్కడ పెట్టండి. అలాగే ఏ తరగతో ఆ తరగతి పేరు పెట్టండి. ఓకేనా? నెక్స్ట్ సమయం, ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. తేదీ ఇరవై ఎనిమిదవ నెల ఇరవై తొమ్మిది ఎనిమిదవ నెల రెండు వేల ఇర ఇరవై నాలుగవ సంవత్సరం. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా బహుమతులు: ప్రథమ బహుమతి రెండు వేల రూపాయలు, ద్వితీయ బహుమతి పదిహేను వందలు, తృతీయ బహుమతి వెయ్యి రూపాయలు. ఇలా ప్రైజ్ మనీ ఇలా రీజనబుల్గా ఎంతైతే అంత పెట్టుకోండి. తర్వాత గమనిక, పాల్గొని వారందరికీ భోజన సదుపాయం కలదు. పోటీలో పాల్గొన్న విద్యార్థులు స్టడీ సర్టిఫికెట్ తప్పనిసరిగా తెచ్చుకోవాలి. ఓకే, ఇలా మనం ప్రకటన పెడితే ఎవరెవరైతే ఆ పద్యాల పోటీలో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటారో వాళ్ళందరూ వాళ్ళ స్టడీ సర్టిఫికెట్ తీసుకుని వస్తారన్నమాట. ఇలా మనం ప్రకటన తయారు చేసుకోవాలి. నెక్స్ట్, పాఠంలో మీకు నచ్చిన ఏదైనా పద్య భావానికి తగిన నీతి కథ లేదా గేయం లేదా కవిత రాయండి. జవాబు, ఇందులో నేను ముందుగా ఒక కథ ఇచ్చాను, తర్వాత గేయం కవిత కూడా మనకి షేర్ చేశాను, చూద్దురుగాని. జవాబు, పలుచని అని ఒక పద్యం అన్నమాట. ఇది ఇరవై ఎనిమిదవ పేజీలోని ఒకటవ పద్యం. ఈ పద్యానికి కథ, ఇది భాస్కర శతకం. రామాపురం అనే గ్రామంలో భీమయ్య, సోమయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు కలిసిమెలిసి ఉండేవారు. భీమయ్య అన్నగారు, సోమయ్య తమ్ముడు. ఊళ్ళో ఎవరి ఇంట్లో అశుభం జరిగినా అన్నగారే వెళ్ళేవాడు. వారిని ఓదార్చి పలకరించి వచ్చేవాడు. శుభకార్యాలైతే ఇద్దరూ వెళ్ళేవారు. అందరూ భీమయ్యనే ఎక్కువగా పలకరించేవారు. ఇది సోమయ్యకు నచ్చలేదు. ఇటుపైన ఎవరింట్లో అశుభం జరిగినా తనే వెడతానన్నాడు. ఒకసారి తనతో వచ్చి పలకరించే పద్ధతి తెలుసుకోమని భీమయ్య చెప్పాడు. ఇష్టం లేకపోయినా సోమయ్య ఒప్పుకున్నాడు. వాళ్ళ వీధిలో సుబ్బయ్య గారి తల్లి మరణించింది. అన్నదమ్ములిద్దరూ పలకరించడానికి వెళ్ళారు. అన్నగారు, అయ్యయ్యో ఎంత కష్టం వచ్చిందండి సుబ్బయ్య గారు, ఆమె మీకే కాదండి, మాకు అమ్మలాగే అనిపించేవారు. నాకేమిటి, ఊరందరికీ ఆవిడ తల్లిలాగానే కనిపించేది. మీరే కాదు, ఊరంతా తల్లిని కోల్పోయినట్లే బాధపడుతున్నాం అని మాట్లాడి ఓదార్చాడు. ఇంటికి వచ్చేటప్పుడు పలకరించే పద్ధతి తెలిసిందా అని అడిగాడు. తానేం తెలివి తక్కువ వాడిని కానని కటువుగా చెప్పాడు సోమయ్య. ఒక నెల పోయాక సుబ్బయ్య గారి భార్య పోయింది. సోమయ్య పలకరించటానికి వెళ్ళాడు. అయ్యయ్యో, ఎంత కష్టం వచ్చిందండి సుబ్బయ్య గారు. ఆమె మీకే కాదండి, నాకు భార్యలాగే అనిపించేవారు. నాకేమిటి, ఊరందరికీ ఆవిడ భార్యలాగే కనిపించేది అనిపించేది. మీరే కాదు, ఊరంతా భార్యను కోల్పోయినట్లే బాధపడుతున్నాం అని అన్నగారి మాటలనే కాపీ కొట్టాడు. ఎక్కడ లేని కోపంతో సుబ్బయ్య గారు సోమయ్యను చితక్కొట్టారు. మళ్ళీ పరామర్శల జోలికి పోలేదు పాపం సోమయ్య. అది కథ. ఇప్పుడు గేయం. మాతృభాష అనే గేయాన్ని మనం ఇరవై తొమ్మిదవ పేజీలోని ఎనిమిదవ పద్య భావానికి గేయం. మాతృభాషకు జేజేలు, మాతృభూమికి జేజేలు, అమ్మ పాల కంటే కమ్మనైన భాషరా, అమ్మ ఒడి కంటే చల్లనైన భూమిరా, మాతృభాషకు జేజేలు, మాతృభూమికి జేజేలు. అమ్మ ప్రేమతోడ పాడు పాట మాతృభాషరా, నాన్న రక్షలోని దన్ను నిచ్చు శక్తి మాతృభూమిరా, చెలిమితోడ మెలగు జనుల కలిమి మన భాషరా, బలిమితో అరుల కురులు వేయు భూమిరా, మాతృభాషకు జేజేలు, మాతృభూమికి జేజేలు. ఓకే పిల్లలు, ఇలా మీరు గేయాన్ని పాడుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో మాతృభాషకు అని పెట్టిన చోట మనం మాతృభాషకు జేజేలు, మాతృభూమికి జేజేలు అనుకో అనుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ కవిత నీతి ప్రౌఢ. తప్పకు తప్పకు నీతిని నీవు చెప్పిన నెవ్వరు గొప్పలు వినకు, కుప్పలు తెప్పలుగా సంపద రాని గుప్పెడు మిగలక డబ్బులు పోని, ఇప్పుడే చప్పున ప్రాణం పోని, తప్పకు తప్పకు న్యాయం నీవు. ఇది కవిత. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, నేను అన్ని వీడియోస్ని షేర్ చేస్తున్నాను, అన్ని పాఠాలకు ప్రశ్నలు సమాధానాలు, అలాగే వ్యాకరణాంశాలు, భాషాంశాలు, అలాగే పాఠాలను అన్నింటినీ వివరంగా నేను షేర్ చేస్తున్నాను. మీరు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకున్నాక ప్లేలిస్ట్ని ఫాలో అవ్వండి. Okay, thank you.